హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. పురంజయుడు కార్తీక మాసం ప్రభావం తెలుసుకొనుట. పురంజయుడు మరియు కాంబోజరాజు మధ్య జరిగిన యుద్ధం భీకరంగా సాగింది. రెండు సైన్యాల మధ్య జరిగిన యుద్ధంలో అనేక మంది సైనికులు చనిపోయారు. చివరకు పురంజయుడు యుద్ధంలో ఓడిపోయి తన రాజ్యాన్ని కోల్పోయాడు. తన పాపాల ఫలితంగానే తాను ఈ దుర్గతి పాలయ్యానని పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు వశిష్ఠుడు పురంజయుడి వద్దకు వచ్చి అతనిని ధర్మ మార్గంలో నడవాలని హితవు చెప్పారు. కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసి దీపారాధన చేసి శ్రీహరిని స్మరించాలని చెప్పారు. అలా చేస్తే శ్రీహరి అతనిని అనుగ్రహించి రాజ్యాన్ని తిరిగి ఇస్తాడని హామీ ఇచ్చారు. పురంజయుడు వశిష్ఠుడు మాటలు విని కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసి దీపారాధన చేసి శ్రీహరిని స్మరించాడు. శ్రీహరి అతని భక్తికి మెచ్చి అతనికి చక్రాయుధాన్ని ప్రసాదించి శత్రువులను జయించి రాజ్యాన్ని తిరిగి పొందేలా చేశాడు. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికుతోనూ, పదాతి సైనికులతోనూ, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి బండారుల ఢీకొనుచు హుంకరించుచు సింహనాదములను చేసి శూరత్వ పీఠత్వములను చూపుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నెందు చూచినను విరిగిన రథపు గుట్టలు గుట్టలుగా, తెగిన ముండాలు, తొడలు, తలలు, చేతులతో ఆ దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానం నందు వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధం సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయెను. పురంజయుని సైన్యమును ఎల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమును పురంజయునికి అపజయమే కలిగెను. దాంతో పురంజయుడు రహస్య మార్గం నందు శత్రువుల కంటికి కనపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడివై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవించక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందునే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనను నా మాటలను ఆలకించి జయాపజయాల దైవాధీనానికి వదిలేసి నీవు చింతతో కుంగిపోకుండా శత్రురాజులను యుద్ధమునందు జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపును తీసివేసి నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. స్నాన జపాది నిత్య కర్మలను ఆచరించి దేవాలయముకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామస్మరణను చేయుచు నాట్యం చేయుము. ఇట్లా చేసినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతనే కాకుండా శ్రీమన్నారాయణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను ఓడించే శక్తిని నీకు ప్రసాదిస్తాడు. కనుక రేపట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు దుష్ట సహవాసం చేయుట చేతనే నీకు ఈ అపజయం కలిగినది. శ్రీహరిని నీ మదిలో తలచి నేను చెప్పినట్లు చేయుము అని హితోపదేశం చేసెను. ఇంతటితో ఇరవై ఒక అధ్యాయం పూర్తయింది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.